కొంతమంది లైక్ Madhu అన్న నేను రెండు రోజులు నాలుగు రోజుల కింద వారం కింద చూశానని చెప్తున్నారు తప్ప ఇప్పుడు సడన్గా నాకు కనబడతలే అన్న అయితే ఏం కాల్ రాలేదు.
మనం ఎంత చేస్తున్నాం కదా అన్నయ్య, దొరుకుతాడా లేదా అన్నయ్య?
చీ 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 ఓ మనం ట్రై చేసే ఏదైనా అవుతుంది జీ ప్రపంచంలో ఏదైనా కానీ. సో ట్రై చేయాలి ఫస్ట్. ఆడ కూర్చున్నప్పుడు వచ్చిందట. సో ప్లాట్ఫామ్ చక్కగా తెలియదు కాబట్టి నాకు తెలిసి వీళ్ళు వైజాగ్ నుంచి హైదరాబాద్ ఏ ప్లాట్ఫామ్ అంటే ఎయిత్ ప్లాట్ఫామ్లోనే ఆగుతుంది.
నిరంతరం తపించితే ఉషోదయం ఇక తప్పదురా.
ఫోన్ పై ఎతుకుతున్నాడు. సో మనం బయటికి వెళ్ళైతే ఎతుకుదాం గాయస్.
ఈయన కనబడ్డా? ఎక్స్క్యూజ్ మీ, इनको देखे आप? इनको देखे?
అన్నయ్య దొరికాడా?
లేదురా, అన్ని ప్లాట్ఫామ్
అన్నయ్య
వెళ్తా మనిషిని లేపుతున్నా, అన్ని చూస్తున్నారా, మనిషి అయితే లేడు మధ్యాహ్నం పర్సన్.
తను లేకపోతే నేను ఇంటికి రాను, నేను ఇంట్లో దిగుతానని
ఏ ఏ
ఏ మెంటల్,
వద్దని.
అట్లా చేయొచ్చా నువ్వు? ఎవరి కోసం వచ్చినాం మేము?
మేమున్నామంటారు కన్నీళ్ళలో నవ్వులు పోయి.
ఏమైపోయిందంటే ఇప్పుడు అమ్మాయి ఏడుస్తుంది, అబ్బాయి దొరుకుతలేడు. అంటే ఎక్కడ పోయిండో ఏందో అర్థమవుతలేదు. సో మీకు ఏమైనా అనిపిస్తే ఇక్కడ స్టిక్కర్ పెడతాం.
ఏ ఏడవకేదా, నేను నేను ఎత్తికి పెడతా, టెన్షన్ పడకు, ఓకేనా?
నీ అన్నను కాను అమ్మే నేను.
సో గైజ్ చెప్పినా కదా, సో లైక్ సికింద్రాబాద్లో మను Madhu అయితే తప్పిపోయాడు. సో నేను Madhu కోసం లైక్ చెల్లికి మాట ఇచ్చిన, లైక్ Madhu ఏడుందా ఎక్కడుందా నేను పక్కా అని. సో నేను ఆల్రెడీ సికింద్రాబాద్ నా ఫ్రెండ్స్ అందరికి ఫోన్ చేశాను, లైక్ స్టోరీ పెట్టాను ఇన్స్టాలో అన్ని ఇట్లా లైక్ నా వరకు ఎంతవరకు లైక్ నేను ఎక్స్పాండ్ చేయగలుగుతున్నా, ఎంతమంది చేరుతూ అంతవరకు ట్రై చేశాను. బట్ నాకు కొన్ని కాల్స్ వచ్చాయి. కాల్స్ ఏంటంటే కొంతమంది లైక్ Madhu అన్న నేను రెండు రోజులు నాలుగు రోజుల కింద వారం కింద చూశానని చెప్తున్నారు తప్ప ఇప్పుడు సడన్గా నాకు కనబడతలే అన్న అయితే ఏం కాల్ రాలేదు.
సో నేను ఇప్పుడు కూడా ఫిక్స్ అయిపోయినా, మ్యాక్స్ సికింద్రాబాద్ కాబట్టి సికింద్రాబాద్ సరౌండింగ్స్లోనే ఉంటాడు. సో నాకు ఎందుకైనా మంచిది, ఎక్కడైతే లైక్ రైల్వే స్టేషన్కి ఉన్నారు కదా, ఎక్కడైతే మీరు లైక్ విడిపోయారో మనం ఆడికి ఒక్కసారి ట్రై చేస్తే మ్యాక్స్ దొరకవచ్చు అని నా మైండ్ సెట్ రా. ఎందుకంటే మనం ట్రై చేసినాం అన్నిట్లో, నువ్వు కూడా చూసినావు నాకు ఎన్ని కాల్స్ వస్తున్నాయి కానీ కాల్స్ కొన్ని రియల్గా ఉంది, ఫేక్ ఉన్నాయి. సో అది సో మీకు అప్పుడే చెప్పా టైంపాస్ కాల్ చేద్దాం, చాలా మంది టైంపాస్ కాల్ చేస్తున్నారు. సో నేనైతే ఏం చేయలేను కానీ కొంచెం అర్థం చేసుకోండి. సో ఒక అమ్మాయి ఆడ లైక్ ఒక ఆడపిల్ల ఇంతగానో బాధపడుతుంది, తన నమ్మొచ్చిన అబ్బాయి సడన్గా మిస్ అయిపోతే ఎవరికైనా బాధ ఉంటుంది. సో మీరు ఇది అర్థం చేసుకొని కొంచెం కాల్ చేయండి, రియల్ ఉంటేనే కాల్ చేయండి.
ఇంకొకరికి ఫోన్ చేసి అన్న దొరికింది దొరికింది అన్న మా దగ్గర ఉన్నాడు అంటున్నారు, ఒకసారి మాట్లాడిపోయండి, టింగ్ కట్ చేస్తున్నారు.
అలా కూడా అలా కూడా చేస్తున్నారు. సో అలా చేయకండి ప్లీజ్, దయచేసి.
మీరు అట్లా చేసినందుకు వేరే వాళ్ళకి కూడా హెల్ప్ అవ్వట్లేదు. మీరు అట్లా చేస్తే కాల్స్ మేము రెస్పాండ్ అవ్వలేకపోతున్నాం వేరే కాల్స్కి కూడా.
మేము అబ్బాయి దొరికిన తర్వాత మీరు కాల్ చేయండి కావాలంటే, అట్లీస్ట్ కాల్ రెస్పాన్స్ అవ్వట్లేదు.
సో ఇప్పుడు సో
ఎంతమంది కాల్ చేస్తే మేము ఎవ్వరు ఫోన్ లేపాలి, కొంతమంది ఫ్రాడ్ చేస్తారు, కొంతమంది టైం పాస్ చేస్తారు.
సో ఇప్పుడైతే మనం వెళ్ళి ఎత్తుకుతున్నాం మధుని, లైక్ రైల్వే స్టేషన్ కాడికి అయితే వెళ్దాం.
రజ్జు కోమలు ఏడుస్తుందిరా.
ఎందుకు ఏమేం చెల్లమ్మా, అయ్యయ్యో మళ్ళీ ఏడుస్తున్నావు ఎందుకు?
దొరుకుతాడులే, ఎందుకు ఏడుస్తున్నావు?
మనం ఎంత చేస్తున్నాం కదన్యా, దొరుకుతాడా లేదా అన్యా.
చీ చీ చీ, ఓ మనం ట్రై చేసే ఏదైనా అవుతుంది జీ ప్రపంచంలో ఏదైనా కానీ. సో ట్రై చేయాలి ఫస్ట్, దొరుకుతాడు. ఎటు పోతాడు, ఈడనే కదా ప్రపంచం.
ఎక్కడున్నాడో ఏంటో, తిన్నాడో లేదో అని.
తినే మొగోడు ఏడైనా బతుకుతాడు, ఆడమ్మాయి కష్టం కానీ మొగోడు ఎట్లయినా బతుకుతాడు, గంజి దాహైనా బతుకుతాడు.
నువ్వు లైట్ తీసుకో, నేను ఎట్లన్నీ ఈరోజు లెంకే పోదాం ఇంటికి, సరేనా?
నాకు మనతో పాటు నేను నీ పక్కన కూర్చుంటాడు మాది ఈరోజు ఫిక్స్ అయిపోను ఇక హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్.
తీసుకుని పోదాం.
ఏమరా తమ్ముడు అంతేనా?
అంతే.
ఆమెను ఏడవద్దని చెప్పరా, పక్కన కూర్చోబెట్టి ఏడుతారు. ఏడవద్దురా చెల్లెమ్మ,
ఓకే, దొరుకుతాడు.
ఏడవద్దు ఓకేనా?
ఏడవద్దు, అట్లా ఏడుస్తావా నువ్వు?
వస్తాడులే. మీ అన్నయ్య ఏం చెప్తాలే బాయ్, ఏం బాయ్ చెల్లెమ్మకి చెప్పావు ఏమి?
చెప్పినా చెప్తాను నా రోజు ఏడిచి ఏడిచి కళ్ళ కళ్ళల్లాగా అది చేసేసుకుంటున్నాను.
సో గాయ్స్ మనమైతే రైల్వే స్టేషన్ అయితే వచ్చేసాము. సో చెల్లి ఏడుస్తుంది. సో ఈ నీకు ప్లాట్ఫామ్ నెంబర్ గుర్తుందా?
గుర్తులేదన్నయ్య, ఎక్కడ దిగామని, ఎక్కడ ఉన్నాం ఆ రోజు.
సో ఇదే రైల్వే స్టేషన్ అంట సికింద్రాబాద్. సో మనోడు పోస్టర్ అయితే చేయించిన నేను, సోనుబాయ్ ఎతుకుతున్నాడు.
ఆల్రెడీ సోనుపోయి ఎత్తుకుతున్నాడు అక్కడికి వెళ్ళి.
సో మనం బయటికి వెళ్ళి అయితే ఎతుకుదాం గాయ్స్. సరే let's go, come on.
నోటి దగ్గర పెట్టుకో,
సరే మీరు అప్పుడు ఏడ కూర్చుంటుండే? అప్పుడు ఏడ కూర్చుంటుండే మీరు?
ఇట్లా పెట్టురా.
ఏడ కూర్చుంటుండే?
కన్ఫ్యూజన్ ఉందని గుర్తులేదు ఎక్కడ కూర్చున్నామో.
నీకు క్లారిటీ లేదా పక్కనా?
ఏ ఇప్పుడు డల్లుగుండొద్దు నువ్వు, ఇట్రా, నువ్వు డల్లుగుండొద్దు, నేను ఎతికి పెడతా.
సరే ఆడు పోదాం.
మూడు దగ్గర.
ఫోన్లో వస్తాయి.
కానీ నీకు క్లారిటీగా ప్లాట్ఫామ్ గుర్తుందా?
తెలీదన్నయ్య.
షూరా?
మీరు ఇలాంటి ట్రైన్లో వచ్చారా?
ఒకసారి అటు పోదాం మనమైతే.
నా అంత ఆనందంగా ఎవ్వడు ఫీల్ అవ్వడు.
రెండు సైడ్ నుంచి వచ్చినారు మీరు, గుర్తుందా అసలు? లోపలికి బయటకి ఎక్కడి నుంచి వచ్చారో గుర్తుందా?
నేను ఎవరినైనా అడగాలి అక్కడికి వెళ్ళి?
ఎవరిని ఏం అడుగుతావు?
ఆయన
చాలా
తెలియదు అని అంటుంది, గుర్తులే అంటుంది.
కరెక్టే రైల్వే స్టేషన్ తెలుసా నార్మల్గా అయితే?
తెలియదన్నయ్య, అక్కడ అన్నీ ఒకలానే
నువ్వు బయటకు వెళ్ళినావు,
అరే
ఉన్నాయి కదా.
ఒక ఆమె బయటకు వచ్చినావా?
నేను ఫోన్లో ఫోటో చూపించి అడుగుతారు అక్కడ ఉన్న అబ్బాయిని,
ఏమని అడుగుతావు?
బ్రో ఈ అబ్బాయి కనిపించాడు అని అడుగు.
సరే ఫోటో ఉందా?
నీ ఇది ఫోన్ చెప్తా
ఇది అలా మొన్న దాంట్లో అలా ఉండే కానీ స్టోరీ పెట్టినప్పుడు
నా ఫోన్ లోపల ఉంది, నీ ఫోన్ ఇవ్వ.
నా ఫోన్లో
సరే నువ్వు పోయి అడుగు పో నార్మల్గా.
బ్రో, హిందీయా తెలుగు? ఈయన ఈయన కనబడ్డాడా?
తెలియదు.
ఎక్స్క్యూజ్ మీ, इनको देखे आप? इनको देखे नहीं? ఈ అబ్బాయిలు ఎట్లా చూస్తారో ఏమో.
ఏమంటున్నారు పళ్ళు
లేదు బాయ్ చూడలేదు. మీరు ఈ అబ్బాయిని చూస్తే నాకు మెసేజ్ చేయండి. ఈ బా ఎంత ఎండలో ఎలా తిరిగేస్తుందో అమ్మాయి చూడు.
కావాలని పట్టు పట్టి కూర్చుంది కాబట్టి ఇక
ఈ హైదరాబాద్లో అజయ్ తప్పిపోతే ఏ మూలన్న నడుచుకుని వచ్చేస్తాడు. ఆగరా,
మేము ఆడ కూడా ఎత్తికినాం, ఆడ కూడా లేడు. కానీ చెల్లి మనం ఇప్పుడు మనం ప్లాట్ఫామ్లో ఎత్తలేదే కాదు, అటు వెళ్తే మొత్తం చాలా మంది క్రౌడ్ ఉంది, ఆ క్రౌడ్లో కాని పని అది. ఇంకో నా బాధ ఏంటంటే ఫోన్లు దొంగతనం వెళ్ళడం చేస్తాడా
కాదు.
ఇక్కడ మైక్లో అనౌన్స్మెంట్ చేయరా
ఇంకోటి ఏం తెలుసా అన్న, వీళ్ళు ఎక్కడ ఎక్కడి నుంచి అయితే బయటకు వచ్చిరో అది ఒక్కటి తెలుస్తుంది అలా మాకు.
మైక్లో.
మనకు
అని ఇట్లుంది అంటుంది బాయ్.
మీరు ఎక్కడి నుంచి బయటకు వచ్చినారు గుర్తుందా నీకు?
ఇక్కడ చాలా ఉన్నాయి కదా అన్నయ్య, తెలియదు.
ఇప్పుడు నాకు ఏమని చెప్తుంది తెలుసా, అయ్యో ఇక్కడే కదా నువ్వు కూర్చొని ఏడుస్తే ఆ బ్రదర్ వచ్చిండు, ఆ బ్రదర్ వచ్చి సో ఆడ కూర్చున్నప్పుడు వచ్చిందంట.
అవునన్నయ్య.
సో ప్లాట్ఫామ్స్ అక్కడ తెలియదు కాబట్టి నాకు తెలిసి వీళ్ళు వైజాగ్ నుంచి హైదరాబాద్ ఏ ప్లాట్ఫామ్ అంటే ఎయిత్ ప్లాట్ఫామ్లోనే ఆగుతుంది.
ఆ ఎయిత్ ప్లాట్ఫామ్ ఉంటే ఉంటే ఉండొచ్చు అనుకుంటున్నా.
సరే చూద్దాం పా, అక్కడైతే పోదాం.
అరే ఒక పని చేద్దాం, మనం ట్రైన్లో వీళ్ళు అనౌన్స్మెంట్ చేస్తారు, ఒకసారి ట్రై చేద్దాం.
సరే సరే ఓ పని చేయండి, మీరు ఇద్దరు కార్లో కూర్చోండి, ఊరికే తిరగకండి.
లేదనుకో పోస్టర్లు అతికి పెట్టేద్దాం పోయి.
నేను సోనబాయ్ వెళ్ళి ఆడ ప్లాట్ఫామ్ చెక్ చేసుకొని వస్తాం, ఓకేనా? పోండి.
నిరంతరం తపించితే ఉషోదయం ఇక తప్పదురా.
గాయస్ మనం అయితే అన్ని ప్లాట్ఫామ్లు ఎతికినాం, బట్ షూట్ చేయలేకపోయినాం, ఎందుకంటే కొంతమంది దిమాగ్ ఖరాబ్ చేసారు, ఏం షూట్ చేస్తారు ఏందని చెప్పేసి. సో అందుకని కొంచెం క్యాప్చర్ చేయలేకపోయినాం. మేము ఇక్కడ నుంచి మ్యాక్స్ మ్యాక్స్ అన్ని ప్లాట్ఫామ్లు ఎతికినాం, ఏడా లేడు, ఎంత ఎతికినా మనకైతే క్లియర్ మనోడైతే ఇక్కడ లేడు. దా పోస్టర్లు కూడా మేము ఇద్దరికి చూపించినాం, కొంతమంది పోస్టర్లు చింపేస్తారు కదా బాయ్.
సైడ్కి మేము ఇట్లా వచ్చి వచ్చినాము, ఇట్లా ఒక కొంచెం దూరం పోగానే ఏం లేదు.
మేము ఇట్లా వచ్చేసరికి పోస్టర్ చింపి పడేసిర్రు. ఏడుస్తుంది బాయ్,
ఈ అమ్మాయికి ఇప్పుడు ఏం చెప్తావు?
ఏడుస్తుంది
నేను దొరికాడా
లేదురా అన్ని ప్లాట్ఫామ్లు.
అన్నీ?
ఏడవకు
ఏ ఏడవకరా ఇప్పుడు నీకు చెప్పాలా, మనిషి ఇప్పుడు ఇక్కడ లేడా అంటే మనం ఎన్ని వచ్చినాం బాయ్.
చూసి చూసి కాల
అమ్మ, నువ్వు ఏడవకు నాకు.
ఇంకోటి ఆ పేపర్లు కూడా మేము ఇవి ఇచ్చినాం, చింపేస్తున్నారు. సో అందుకని ఇవ్వబుద్ధి అయితే లేదు. నేను నేను అన్ని ప్లాట్ఫామ్లు ఎతికినా, ప్రామిస్ చెప్పిన, అన్ని ఎతికినా, అన్ని ప్లాట్ఫామ్లు ఎతికినా, కొంచెం షూట్ చేస్తున్నారు, కెమెరా పట్టేసుకుంటారు. నేను నిజం చెప్తున్నా, ఏ మనిషి అయితే అనుకున్నా ఆ మనిషి దగ్గరికి వెళ్తా, మనిషిని లేపుతున్నా, అన్ని చూస్తున్నారు. ఆ మనిషి అయితే లేడు మొదటి వరుస.
తను లేకపోతే నేను ఇంటికి రాను, నేనే ఇల్లు దిగుతానని
ఏ ఏ
ఏ మెంటల్
వద్దని
ఏ కోవాలి ఏ ఏ
పోతా అంటే ఏమో మళ్ళీ ఎవరు
వద్దనియా, నేను రానన్యా. మా బాధ నీకుంటే తెలుసు. ఇప్పుడు పండగ వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళా నీకు ఎలా ఉంటది?
అవునరా మాకు కూడా బాధ ఉంది. కార్ ఆఫ్ చేసినావా ఇంజన్?
ఆఫ్ చేసిన
ఏ నువ్వు ఇట్లా అరే పట్టుకో, అరే బాయ్ బాయ్ ఆగు, నువ్వు పట్టుకో,
నేను రానన్నయ్య.
ఎవరైనా చూసేమో అనుకో.
రే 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 అట్లా చెయ్యొచ్చా? నేను నీ మీకోసమే వచ్చినా. ఇంకెళ్ళాలా? ఏడుస్తుంది. ఆగాగు ఆగు. ఏయ్ ఇట్రా. మేము వచ్చింది ఎవరి కోసం చెప్పు? మీకోసమే వచ్చినామా? ఇంకొకటి ఎవడో తప్పిపోయినాడు చూడు, అటు తిప్పు. దొరికితే ఆయన ఆయన కూడా దొరికితే జర మెసేజ్ చేయండి, కాల్ చేయండి ఆయనకి, ఆ నెంబర్కి. అట్లా చేయొచ్చా నువ్వు? ఎవరి కోసం వచ్చినాం మేము?
మేమున్నామంటారు కన్నీళ్ళలో నవ్వులు పోయి.
చూడాలని పడుతున్నా నీకోసమే చేసేది.
నీకు నీకోసమే ఇంతగానో చేసేది మేము.
సరేలే రా, పిల్ల బాధలో ఉంది, లైట్ తీసుకో. ఇగో అక్కడ పోస్టర్ అతికిచ్చారు ఎవరు ఎవరిదో.
బాధలో ఉంటే ఇప్పుడు ఎవరు మిస్సింగ్ కదా లైట్.
పోస్టర్ అతికిద్దాం దా, రెండు మూడు పోస్టర్ ఆడ అతికిద్దాం బాయ్. ఈడ
అట్లా ఏడవద్దు.
కరీంబాయ్ దగ్గరికి వచ్చినాం. సో కరీంబాయ్ కూడా చెప్తాం, కరీంబాయ్ వాళ్ళు లీడే. సో బేసిక్గా కరీంబాయ్ ఉండేది మన సికింద్రాబాద్లోనే.
సికింద్రాబాద్లో.
ఏమంటావు బాయ్, దొరికిందా బస్ స్టాప్ కాడ?
ఏ ఫుల్ ఎత్తినా బాయ్, నువ్వు చెప్పినావు కదా నిన్న ఫుల్ పోయి ఎత్తినా, దొరకలేడు.
కష్టమేగా.
కష్టమే ఇక. పోరులు అడుగుదా బాయ్, ఇదిరా
అరే ఎంతమందిని అడిగినా ఏం చెప్తలేరు బాయ్.
ఇటు రారా,
బాయ్ ఇసుకు దేకా,
इधर इधर ये बच्चा दिखा तो ना, ये बच्चा दिखा तो देखो फोन करो। इधर आओ जी, दूर जाना आओ बाहर बाहर उतरो।
वीडियो में आते हैं अपन।
इसको किधर भी देखा भाई, इधर सिकंदराबाद में गया कर।
क्या है जी भाई, काम भी दिखा तो फोटो ले लो फोन को।
उसका फोन भी चोरी हो गया कहते, उसका फोन करते तो भी नहीं उठ रहे।
हाइटर वाला पद्मानगर,
गए जी पूरा ढूंढे नहीं मिला,
हाइटर वाले को बोले पद्मानगर पे सिगरेट वाले।
बोले सबको बोल చెప్పినా ना,
చెప్పినా అందరికి అన్న వాళ్ళకి
दूसरे नवाज पठानत का है।
फोटो ले ले रे, रख ले वो, रख लिया रख लिया। खाली किधर भी देखो तो इस, इसको फोन कर दो बस।
ఏడైనా కనిపిస్తే తెలుగు వస్తుందా?
हाँ बोलो।
ఏడైనా కనిపిస్తే మీరు అరే काम भी दिखा तो इसको फोटो, भैया भैया का नंबर है ये।
ये क्या करा क्या वो तो
तुम क्या भाई,
कुछ भी नहीं किया भाई, उन वाइजाग से आया, उसका गर्लफ्रेंड है, उन दोनों आ गया, इसका फोन चोरी हो गया पूरा। क्या बोलते हैं जब इधर भी पे చెప్పనా,
हाँ फोन चोरी हो गया, बैग चुद दिए भाई, चुद दिए। उला नहीं है, उला हैदराबाद बोल तो नहीं मालूम, नहीं मालूम।
उसको कुछ भी नहीं मालूम, उन मेरे पास आ गया।
आ गए अपने पास आ गए, वो क्या हो गया, उन्हें वहाँ हो गए, इन्हें यहाँ हो गई, अलग अलग चले भाई।
अरे कहीं को मार रहा बदन
अदनान भाई इधर आओ।
मैं एक भी गोली नहीं चला। खेलेंगे थोड़ा सा
आली
सौ सौ रुपये
मैं अकेला तू अकेला हम ना दोनों मैं अकेला
కష్టం అంట, నేను ఎప్పుడు చూడలేదంట.
ఏడుస్తుంది లైట్ తర్వాత మాట్లాడు.
हाँ।
ఏ ఏడవకి రా, నేను నేను ఎత్తికి పెడతా, టెన్షన్ పడకు, ఓకేనా?
వినవే నీ అన్నను కాను అమ్మే.
సరేనా?
న్యూస్లో వేద్దాం రా, సరేనా? ఇప్పుడు దొరకకపోతే న్యూస్లో వేద్దాం.
ఏదో అందరిని అడుగు అందరిని అడుగుతున్నాం మనం ఆడ.
అన్న షాప్లో అడుగుదామన్నా. అన్న అజ్జుభాయ్ అన్న ఏం మనోడు ఇద్దరు లవ్ చేసుకున్నా ఆ పిల్ల ఆటో వచ్చి. సో ఏమైతే అంటే ఇలా హైదరాబాద్ తెలియదు, స్టేషన్ దాకా వచ్చిర్రు, బ్యాగులు గిగులు పోయినాయి, ఫోన్లు పోయినాయి, ఫోన్లు పోయినాయి, ఫోన్లు అన్నీ వెళ్ళిపోయినాయి. ఏమైపోయిందంటే ఇప్పుడు అమ్మాయి ఏడుస్తుంది, అబ్బాయి దొరుకుతలేడు. అంటే ఎక్కడ పోయిండో ఏందో అర్థమవుతలేదు. సో మీకు ఏమైనా అనిపిస్తే ఇక్కడ స్టిక్కర్ పెడదాం.
దొరకడు బాయ్.
अरे देखो मिला तो जरा बोलो, वो नंबर है ना, नंबर को फोन करो। नाम है Madhu आना, Madhu Madhu.